పైన ఇది వచ్చేసి బెల్ట్ తయారయ్యే ఖర్చు వదిలి మార్కింగ్ చేసుకోవాలి. ఇది ఇక్కడ నుంచి మనకి బెల్ట్ బెల్ట్ తగిలిచ్చే ఖర్చు అన్నమాట. ఇది ఇక్కడ నుంచి ఇంచున్నర బెల్ట్ మనకి ఇంచున్నర కాబట్టి ఇంచున్నర వదిలేసి పొడవు వచ్చేసి ముప్పై ఎనిమిది ముప్పై ఎనిమిది కింద బాటం వచ్చేసి హెమ్మింగ్ కోసం ఖర్చు ఇది. మోకాలు వచ్చేసి పంతొమ్మిది, కిస్తా రౌండ్ వచ్చేసి ఇరవై ఏడు, ఇరవై ఏడులో నుంచి ఆరు అంగుళాలు లెస్ చేస్తే ఇరవై ఒకటి, ఇరవై ఒకటిలో సగం చేసుకోవాలి, హాఫ్ అంటే పదిన్నర, పదిన్నర పదిన్నర ఇరవై ఒకటి ప్లస్ ఆరు అంగుళాలు ఇరవై ఏడు. ఈ పదిన్నరకి మనం ఒక్క పావు ఇంచి పైకే పెట్టుకోవాలి, కిందకి పెట్టుకోకుండా ఒక్క పావు ఇంచి పైకే పెట్టుకోవాలి, పైకే పెట్టుకోవాలి. కిస్తా కిస్తా మరి డౌన్ అవ్వకుండా పైకే పెట్టుకోవాలి. ఈ మార్కింగ్ ఇలా వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి జిప్పు కోసం, ఇక్కడ జిప్పు కోసం పావు తక్కువ రెండు, ఫిల్టర్ లెస్ కాబట్టి ఇక్కడ నుంచి రెండు పావు, దీనికి ఫిల్టర్లు ఉండవు. ఇక్కడ ఇలా రౌండ్ ఇలా తీసుకోవాలి, రౌండ్ కరెక్ట్ ఉండాలి జిప్పు తగిలించేటప్పుడు. ఇక్కడ జిప్పు ఘాటుకు వచ్చేసి రెండు పావు, ఇక్కడ జిప్పు ఉక్సు పెట్టాలి, దీంట్లో ఈ ఘాటులో ఉక్సు పెట్టాలన్నమాట. ఉక్సు ఇక్కడ నుంచి మనకు జిప్పు ఓపెన్ అయింది. ఇది నెంబరు. నడుము వచ్చేసి నలభై ఒకటి, సీట్ వచ్చేసి నలభై మూడు, సీట్ వచ్చేసి నలభై మూడు, నలభై ఒకటి, నలభై ఒకటిలో నాలుగో వంతు పదింపావు, పదింపావు ప్లస్ రెండు వైపులా హాఫ్ ఇంచి హాఫ్ ఇంచి ఖర్చు, ఇటు ఖర్చు వదిలేశాను, ప్లస్ ఇక్కడ కూడా ఖర్చు, రెండు వైపులా ఖర్చులు ఉండాలి కదా. నలభై మూడు, నలభై మూడులో నాలుగో వంతు పావు తక్కువ పదకొండు, పావు తక్కువ పదకొండు ప్లస్ ఒక హాఫ్ ఇంచి ఖర్చు పదకొండు పావు ప్లస్ ఇటు కూడా ఖర్చు. తొడలూజు వచ్చేసి ఇప్పుడు ఇరవై ఎనిమిది, ఇరవై ఎనిమిది సెంటర్ వచ్చేసి నాలుగు. వీళ్ళకి ఇరవై ఎనిమిది కాదు ఇరవై తొమ్మిది అయినా పెట్టవచ్చు, తొడలు తొడలు ఎక్కువ ఉంటాయి, సీటుకి బ్యాలెన్స్ చేసుకోవాలి. ఇరవై ఎనిమిదిన్నర ఇరవై తొమ్మిది దాకా పెట్టుకోవచ్చు. పద్నాలుగు, ఇది వచ్చేసి పద్నాలుగు సెంటరు, బాటం వచ్చేసి పదిహేనున్నర, పాయింట్ తక్కువ నాలుగు సెంటరు, పావు తక్కువ ఎనిమిది. ఇప్పుడు ఇది సెంటర్ వచ్చేసి మోకాలుకి పెద్ద స్కేల్ ఉంటే స్కేల్ పెట్టుకోండి, లేకపోతే ఇలా టేప్ లాగి పట్టుకొని సెంటర్ కరెక్ట్ మార్కింగ్ చేసుకోండి. మోకాలు లూజ్ వచ్చేసి ఇరవై, సెంటర్ వచ్చేసి ఐదు, పది.
ఇప్పుడు ఇది వచ్చేసి ఈ లైట్గా బెండున్న స్కేల్ తోటి ఈ మార్కింగ్ కలుపుకోవాలి. షేపులు కరెక్ట్గా కలుపుకోవాలి, స్కేల్ ఎక్కడ సెట్ అవుతుందనేది చూసుకొని. ఇది light pencil cut plus formal style. ఇది Lite pencil cutt కనబడిద్ది. ఇప్పుడు ఇక్కడ బాగా బెండు ఉన్న స్కేల్, ఈ బెండు ఉన్న స్కేల్ తోటి ఇక్కడ షేప్ కలుపుకోవాలి. ఇక్కడ ఎక్కడైతే మనకు సెట్ అవుతుందో అక్కడే కలుపుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ తగ్గింది. ఈ తగ్గిన వారం మనం బ్యాక్లో పెంచుకోగలం. ఇది ముందు ఇది సెట్ అవ్వాలి. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి కలిపితే ఇది సెట్ అవ్వదు, డొప్పలాగా లెగిసిద్ది. అందువల్లే మనం స్కేల్ని ఇక్కడ దాకా కలుపుకొని ఈ తగ్గిన వార బ్యాకులో పెంచుకోవాలి. పొట్ట లేని వారికైనా సరే లైట్గా గుంట కొడితే కరెక్ట్ కూర్చుంటుంది. ప్రతి ఒక్కళ్ళకి కనబడకుండా కొంచెం లైట్గా ఆ బొడ్డు కింద నుంచి గుంటలాగే ఉంటుంది. ఇది వచ్చేసి క్రాస్ ప్యాకెట్ ఓపెన్ ఆరు పావు. జిప్పు ఘాటు, మోకాలి ఘాటు, బాటం ఘాటు, ఈ ఘాట్లు కంపల్సరీ పెట్టుకొని, ఇది సెంటర్ ఫోల్డ్ కాబట్టి ఐరన్ చేసేటప్పుడు మనం ఫ్రంట్ ఫోల్డ్ చేస్తాం కాబట్టి దీన్ని ఇలా వాల్చుకోవాలి. సెంటర్ ఇలా ఉండాలి. ఇలా పరుచుకొని ఇక్కడ ఘాట్లు కలిసిన డ్రాయింగ్ కలవాలి. ఇవి కలిస్తేనే మనం స్కేల్ కరెక్ట్ పెట్టామనేది అర్థమైంది. ఈ ఘాట్లు పెట్టి కుట్టేటప్పుడు ఘాట్లు కలుపుకోవాలి. ఫ్రంట్ బ్యాక్ ఘాట్లు ఉంటాయి కాబట్టి కలుపుకోవాలి. కలుపుకుంటే మేలి తిరగకుండా ఉంటుంది ప్యాంటు. వదిలిపెట్టి చూసుకోండి. మినిమం ఒక వన్ ఇంచ్ దాకా ఖర్చు అవసరం ఇటు బ్యాక్ పెరగడానికి. ఇక్కడ చూసుకొని మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ మన బ్యాక్ పెరగాలి. సేమ్ మార్కింగ్ తీసుకోవాలి బ్యాక్కి. ఇక్కడ వచ్చేసి మనకి ఇది హద్దు. ఈ సైడ్లో వచ్చేసి మనకి లైట్గా బెండ్ ఉన్న స్కేల్ తోటి ఇక్కడ కలుపుకోవాలి. ఇక్కడ కలుపుకొని ఇక్కడ కలుపుకోవాలి.
ఇక్కడ కలుపుకొని ఈ షేప్ పెట్టుకుంటేనే మనకి కరెక్ట్ కూడుకుంటుంది. ఇక్కడ నుంచి కరెక్ట్ ఉండాలి. ఇక్కడ వచ్చేసి ఇది దీని ఒరిజినల్. ఇక్కడ నుంచి ఈయనకి రెండు అంగుళాలు బ్యాక్ పెంచాలి. సీట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి బ్యాక్లో ఎక్కువ ఎత్తు పెరగాలి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ బాటంకి వచ్చేసి ఇంచున్నర, ఇక్కడ వచ్చేసి పావు తక్కువ రెండు. ఇక్కడ మనం తొడ లూజుని రౌండ్ సరి రౌండ్ కొలుసుకోవాలి. ఇక్కడ మన ఖర్చు పోను పావు తక్కువ పదమూడు ప్రింట్ తయారవుతుంది. మనకు కావాల్సింది ఇరవై ఎనిమిది, ఇంకో హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెడదాం, ఇరవై ఎనిమిదిన్నర. ఇక్కడ పావు తక్కువ పదమూడు, ఇటు బ్యాక్ వచ్చేసి ఖర్చు. దీనికి మనం ఇరవై ఎనిమిదిన్నర పెడుతున్నాం. ఒక అరంగుళం లూజ్ ఉన్నందువల్ల ఇక్కడ తేడా ఏముండదు, కొంచెం ఫ్రీ ఉంటుంది. ఇక్కడ ఈ షేప్ తోటి సెట్ చేసుకోవాలి, కరెక్ట్ మ్యాచ్ మ్యాచ్ అయ్యేలాగా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి సీటు ఫ్రంట్ వచ్చేసి పదకొండు తయారవుతుంది, ఖర్చు పోను నలభై మూడు, ఇటు ఖర్చు వదిలేసి ఇరవై ఒకటిన్నర, నలభై మూడు. మనకు బ్యాక్ లూజింగ్ కోసం సీట్లో మనకు లూజ్ కావాలి కదా, ఇంకో వన్ ఇంచు. నడుము వచ్చేసి పదింపావు, నాలుగో వంతు, ఇంచున్నర సైడ్లో ఖర్చుకు కానీ సెంటర్ ఇక్కడ బ్యాక్ మనకు ఫిల్ట్ కావాలి కదా, ఫిల్ట్కి కానీ ఇంచున్నర వదిలేసాను. ఇటు ఖర్చు పోను ఒక ఇంచు వచ్చేసి ఇక్కడ ఫిల్ట్ వేస్తాం. ఇక్కడ వచ్చేసి సెంటర్ ఘాట్లు పెట్టుకొని కుట్టేటప్పుడు సేమ్ కలుపుకోవాలి, ఫ్రంట్ బ్యాక్ కలుపుకోవాలి. ఘాట్లు కలిపితే ప్యాంటు మెలి తిరగకుండా ఉంటుంది. ఇంకో పావు ఇంచు పెంచాను. ఇప్పుడు మనం కరెక్ట్గా ఇరవై ఏడు ఇస్తా రౌండ్ రౌండ్ సర్కిల్ వచ్చిద్ది.
ఇరవై ఏడు యాజ్ it is వచ్చింది. మూడు అంగుళాలు ఇక్కడ ఖర్చు వదిలేస్తున్నాను. రెండు వైపులా బెల్టులు రావాలి కాబట్టి మూడు అంగుళాలు వదిలేశాను. ఇది పావు తక్కువ పదమూడు, ఇక్కడ పావు తక్కువ పదమూడు, ఇరవై ఏడు యాజ్ it is ఇరవై ఏడు వచ్చింది. బ్యాక్ పాకెట్ డ్రాయింగు సైడ్లో నుంచి రెండున్నర, దీనికి ఐదున్నర బ్యాక్ పాకెట్ తయారు ఉండాలి. సెంటర్ వచ్చేసి పావు తక్కువ మూడు, ఇటు నుంచి మూడున్నర దింపుకోవాలి, ఇటు మూడు పావే దింపుకోవాలి, ఇటు మూడున్నర, ఇక్కడ మూడు పావు. దీనికి బ్యాక్ పాకెట్ రింగు.